శాంతి. బేహద్ పిల్లలకి, బేహద్ ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrath Bhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనోభిరాముడైనటువంటి తండ్రి తనకు మనసుకు అద్దుకున్నటువంటి పిల్లలను, మనసులో పెట్టుకున్నటువంటి పిల్లలను, దిలారాం బాపు మనసులో ఉన్న పిల్లల్ని కలుసుకుంటూ ఉన్నారు. సదా సర్వ పిల్లల యొక్క విశేషతలను చూస్తూ దయా మరియు ప్రేమ సముద్రంలో మునిగినటువంటి పిల్లలకు బేహద్దు బాపు ఔర్ ఆకారి దాదా బాపు దాదాలు చూస్తూ ఉన్నారు. ఈరోజు విశేషించి కలుసుకోవటం కోసం సదా ఉత్సాహ ఉల్లాసంలో ఉండే పిల్లల్ని కలుసుకోవటం కోసం వచ్చాను. అంటే ఎప్పుడు సదా ఉత్సాహ ఉల్లాసం ఉంటుంది అంటే బేహద్ బాపు సాకార రూపంలో వచ్చినప్పుడు ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. అంటే ఇక్కడ పంచతత్వాల శరీరాన్ని చూస్తున్నామని కాదు, తండ్రి మన కోసం ఈ పంచతత్వాల సాకార శరీరంలోకి వచ్చారు. ఇంత బేహద్దు సేవ, బేహద్దు జ్ఞానం మనందరి చేత మనకు ఇవ్వటం కోసం. కాబట్టి ఈ యొక్క సదా ఉత్సాహ ఉల్లాసంలో ఉండేవాళ్ళు బాపు పిలిచిన తర్వాత రాకుండా ఉండరు. అందుకనే అంత ఉత్సాహ ఉల్లాసంలో ఉన్న పిల్లల్ని కలుసుకోవటం కోసం తండ్రి కూడా దేహాభిమానంలోకి, అనగా దేహం యొక్క స్మృతిలోకి వస్తారు. ఆయన ఎప్పుడూ సదా అతీతంగా అవ్యక్త స్థితిలో పరమతత్వాల స్టేజిలో ఉంటారు. పిల్లలు అంత స్టేజ్ లేదు కదా, సాకారంగా వచ్చి కలుసుకుంటున్నారు కదా, కాబట్టి బాపు కూడా సాకారంగానే అప్పుడు ఉంటారు. ఎప్పుడూ సదా అవ్యక్త స్థితిలో ఉండేటువంటి తండ్రి మన కోసం ఈ ప్రపంచంలోకి వచ్చినా ఈ ప్రపంచంలో మన ముందు ఆ స్టేజిలోకి వస్తూ ఉన్నారు. రాత్రి బొగళ్ళు ఇదే సంకల్పం ఉంటుంది పిల్లలకి, కలుసుకోవాలి, తండ్రిని చూడాలి అని. ఎవరికైతే తండ్రి మీద నిజంగా ప్రేమ ఉంటుందో వాళ్ళు కలుసుకోకుండా ఉండలేరు. ఆకారి రూపంలో కూడా కలుసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకు బాపూజీ మనకు ఆకారి రూపంలో ఎప్పుడూ తోడు నీడగా ఉంటూ ఉంటారు. కానీ సాకారం రూపం ద్వారా కలుసుకోవాలి అనేటువంటి శుభ ఆశ సదా ఎవరికైతే ఉంటుందో వారు బాపు హృదయంలో ఉంటారు. సదా రాత్రి బొగళ్ళు కూడా లెక్క పెట్టుకుంటూ ఉంటారు. అంటే బాపూజీ దగ్గరికి వెళ్తున్నాం, అక్టోబర్ 22 బయలుదేరుతున్నాం అని రోజులు లెక్కేసుకుంటున్నారు కదా. అంటే కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది మనకి, వెళ్ళాలి బాపూజీని చూడాలి అని. కాబట్టి ఈరోజు ఎప్పుడైతే సంకల్పం తీసుకొని టికెట్ తీసుకుంటారో ఆ రోజు బయలుదేరటం, అక్కడికి వెళ్ళి కలుసుకోవటంతో మనసారా తనివి తీరా తండ్రిని సాకార రూపంలో హృదయపూర్వకంగా మరి చూడటము, అనుభవం చేసుకోవటం, ఆయన ఆరాలోకి వెళ్ళటం అనేది చాలా గొప్ప శ్రేష్టమైనటువంటి విషయము. కాబట్టి ఇప్పుడు బేహద్ తండ్రి బేహద్దు పిల్లలకి బేహద్దు కలయిక స్మృతి జ్ఞానంతో ఇస్తూ ఉన్నారు. ఇది అందరికీ లభించేటువంటి భాగ్యమా? ఒకసారి ఆలోచించండి. భాగ్యం ఉన్న వాళ్ళు రాకుండా ఉండరు, చేరుకోకుండా ఉండలేరు. కాబట్టి బాపూజీ కూడా సాకార రూపం ద్వారా కలుసుకునే శుభ ఆశను ఎవరికైతే సదా ఉంటుందో వారికి ఎనర్జీని కూడా ఇస్తూ ఉంటారు. రోజంతా లెక్క పెట్టుకుంటారు, రోజు లెక్క పెట్టుకుంటూ ఉన్నారు. సంకల్పము ప్రతి బిడ్డకి బాప్ దాదా దగ్గరికి మరి పిల్లల యొక్క సంకల్పం తండ్రికి, తండ్రి సంకల్పం పిల్లలకి లభిస్తూ ఉంటుంది. మన సంకల్పం తండ్రికి చేరటంతో రెస్పాన్స్గా ఇస్తూ ఉంటారు. ప్రతి ఒక్క బిడ్డ స్మృతి చేస్తున్నారు నన్ను అనుకుంటారు. అందుకని ఈ రోజు మురళి అంటే కూడా తండ్రి ప్రేమను ఇవ్వటం, కలుసుకోవటం, మీ సంకల్పాల్ని పూర్తి చేయటం అనేది నా భావన, నా సంకల్పం అంటున్నారు బాపూజీ. అంటే కలుసుకోవటము అంటే మరి ఆయన తోటి ఆత్మిక కనెక్షను, పవర్ తోటి కనెక్షను, పాలన, ప్రేమ పాలన పొందటము అనేది ఉంటూ ఉంటుంది. పిల్లలందరూ కూడా మరి దిల్ హి దిల్ మే మీటే మీటే ఉల్హనంగా బీ దేతే హై. తండ్రితోటి సంభాషణ చేస్తూ కూడా పిల్లలు మనసు లోపల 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 ఉల్లంఘన ఇస్తూ ఉంటారు. ఏమని? తండ్రితోటే కదా ఏది మాట్లాడుకున్నా ఏది చెప్పుకున్నా భగవంతుడితోటే అని అంటారు కదా. ఇక్కడ సాకార రూపంలో ఆల్మైటీ అథారిటీ వచ్చారు అంటే ఎన్ని మాటలు మాట్లాడుతూ ఉంటాం ఆయనతోటి. కాబట్టి ఈ యొక్క ములాఖాత్ యొక్క కలయిక అనేది మరలా ఏ యుగంలోనూ ఏ యొక్క సమయంలోనూ కూడా ఉండదు. బాప్దాదా కూడా ప్రతి ఒక్క బిడ్డ యొక్క మనసులో ఉన్నటువంటి సంకల్పాలను క్యాచ్ చేసి మనసారా కలుసుకోవాలి అని సంకల్పం చేస్తూ ఉంటారు. కానీ సమయము మరియు స్థానాన్ని బట్టి చూస్తూ ఉంటారు. ఒకప్పుడు బాపూజీ దగ్గర ఎప్పుడూ కూడా పిల్లలు వస్తూ ఉండేవాళ్ళు, స్నేహంగా కలుసుకుంటూ ఉండేవాళ్ళు. ఒక్కొక్కరికి బాపూజీ కలుసుకోవటం, వరదానం ఇవ్వటం, శక్తి ఇవ్వటం అలాగ జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు సమయం చాలా గడిచిపోయింది. 21 సంవత్సరాలు గడిచిపోయింది బాపూజీ వచ్చి. బాపూజీ కూడా అవ్యక్తం అనగా సమాధి స్థితిలో ఎక్కువగా ఉంటూ బేహద్దు ఆకారి జ్ఞానాన్ని మొత్తాన్ని దించుతూ ఉన్నారు. ఆకారి రూపంలో అయితే ప్రతి సెకండు మీరు కోరుకోవచ్చు, కలుసుకోవచ్చు. ఎంత సమయం కలుసుకున్నా అది తనివి తీరదు, తక్కువ ఉండదు. ఎందుకంటే అవ్యక్త స్థితిలో సమయానికి అతీతంగా వెళ్ళిపోతాం, కాలానికి అతీతంగా వెళ్ళేటువంటి కలయిక కాబట్టి దానికి సమయాన్ని చూసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు అయితే బాపూజీ ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క సమయము ఇచ్చారు, సమయ కాలం టైంని ఇచ్చారు, డేటుని ఇచ్చారు, టైంని ఇచ్చారు. అంటే కొద్దిగా ఒక గంట, అర్ధ గంట అని చెప్తూ ఉన్నారు. అంటే ఏంటిది? తండ్రి పిల్లల్ని ఇంతేనా కలుసుకునేది అంటారు. బాపూజీ ఫ్రీగా కలుసుకున్నప్పుడు మీరెవరూ రాలేదు కదా, సమయం అయిపోయింది, ఇప్పటికన్నా మించిపోయింది లేదు కదా, అంతిమ సమయం కాకముందే టూ లేట్ బోర్డు పెట్టకముందే వచ్చారు అంటే భాగ్యశాలి ఆత్మలు. సాకార సృష్టి లోపల కూడా సమయానికి బందీకృతమే ప్రతి ఒక్కరూ కూడా. సాకార తనువు ద్వారా కలుసుకోవటం సాకార ప్రపంచంలో సాకార శరీరం యొక్క హిసాబ్ కితాబ్ అనుసారంగా ఉంటూ ఉంటుంది. ఇప్పుడు బేహద్ కాలమానం నడుస్తుంది కాబట్టి బాపూజీ యొక్క ప్రతి ఒక్క సెకండు అనేక లక్షల సంవత్సరాలకు సమానం. కాబట్టి ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా బాపూజీని మనసారా హృదయపూర్వకంగా ఎవరైతే తనివి తీరా ఆయన్ని కలుసుకుంటూ ఉంటారో, ఆత్మిక కలయిక, అవ్యక్త కలయిక, మనం సాకారంలో ఉంటూ ఆయన సాకారంలో ఉన్నప్పుడు పొందేటువంటి అనుభూతి చాలా గొప్పది. కాబట్టి ఇప్పుడు ఆకారి వతనం నుండి మరి ఈ రోజు కలుసుకోవటం కోసం వచ్చారు అని అంటే అది ఎంత విలువైనదో దాని విలువ తెలిసిన వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది. ఆకారి వతనంలో అయితే మరి రోజంతా కలుసుకోవచ్చు, అక్కడ కాలమానం ఉండదు కదా. గ్రూపులు పలాని పలాని గంట, పలాని అర్ధగంట, పలాని సమయం అనే మాట ఉండదు. ఇక్కడైతే బంధన అనేది ఉంది కదా. అదేంటండి భగవంతుడు కూడా బంధన ఉంటుందా అని అనుకోవద్దు. భగవంతుడైనా సాకార రూపంలోకి వచ్చారు, మరి అవ్యక్త స్థితిలో ఉంటూ ఉన్నారు. మరి ఆయనకి కూడా టైం అనేది బందీకృతమేగా. పిల్లల ప్రేమకు బందీకృతమయ్యాడు, కాలానికి ఇక్కడ కూడా బందీకృతమే, పంచతత్వాల్లో ఉన్నారు కదా. అందుకని ఎప్పుడైతే మీరు అవ్యక్త స్థితిలో ఉంటూ సూక్ష్మ శరీరంలో ఉంటూ బాపుని కలుసుకుంటూ ఉంటారో అక్కడ ఎంతసేపైనా కలుసుకోవచ్చు, ఎన్నైనా మాటలు మాట్లాడచ్చు, ఎంతసేపైనా తండ్రి ఎదురుగా కూర్చోవచ్చు. ఇక్కడ అడ్డుకునే వాళ్ళు కానీ ఎవ్వరూ ఉండరు. ఎక్కడ? సూక్ష్మవతనంలో, అనగా అవ్యక్త స్థితి అనమాట. సూక్ష్మ శరీరంతో అంతవాక శరీరంతో ఇది కలుసుకోవాలి అంటే మనసు మీదలో తండ్రి ఎడల ఎంతో ప్రేమ ఉండాలి, జ్ఞానం మీద ఎంతో నిశ్చయం ఉండాలి, ఎంతో తమ మీద తాముకు నిశ్చయం ఉంటూ తన లక్ష్యము, తండ్రి కర్తవ్యము, మన కర్తవ్యము ఎవరైతే డీప్గా ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళు తండ్రిని తప్పకుండా ఈ రూపంలో కలుసుకొని ఆనందిస్తూ ఉంటారు. ఆకారి రూపంలో కలుసుకోవటము కూడా గొప్ప అనుభూతియే. సూక్ష్మవతనం ద్వారా అవ్యక్త స్థితిలో కూడా కలుసుకోవటం కూడా గొప్ప అనుభూతియే. ఇక్కడ భలే రోజంతట్లో కూర్చోండి, కానీ ఎవ్వరూ లేపేవాళ్ళు ఉండరు. ఎక్కడా?
అవ్యక్త స్థితిలో. కానీ ఇక్కడైతే కొత్త వాళ్ళు ముందు కూర్చోవాలి, పాత వాళ్ళు వెనక్కి కూర్చోవాలి, కింద కూర్చోలేకపోతే కుర్చీలో కూర్చోవాలి. ఇలా అన్ని శరీర దేహానికి, స్థూల ప్రపంచానికి అన్ని బంధనాలుగానే ఉంటూ ఉంటాయి. అందుకని బేహద్దు ఆకారి బాపు అవ్యక్త కలయిక, సాకార బాపును కూడా అవ్యక్తంగా కలుసుకోవటం అనేది చాలా గొప్పది. ఆకారి బాపు ఎలా ఉంటారు అంటే సేమ్ సాకార బాపు లాగే ఉంటారు. ఆయనే ఈయన, ఈయనే ఆయన. బాపు అనేక ఆకారి రూపాలను తీసి ప్రతి ఒక్క బిడ్డ పక్కన కూడా గిఫ్ట్ గా ఇచ్చారు. మీరు మీ ఆకారి బాపుతోటి మాట్లాడుకోండి, అనగా బాపూజీతోటి మాట్లాడుకోండి, మనసుతో మాట్లాడుకోండి. అందుకనే మనోభిరాముడు అయ్యారు. మనమంతా దిల్ రూబా బచ్చే అయ్యాం. అంటే ఏదైతే మరి దేశ విదేశాల నుంచి బాపూజీ పిల్లలు ఇక్కడికి వస్తూ ఉన్నారు, ఎంతో దూర దూరం నుండి వస్తూ ఉంటారు. కొత్తగా ఇప్పుడే యూట్యూబ్ ద్వారా బాపూజీని కలుసుకోవాలని సంకల్పంతో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సమయంలో బాపూజీ ఛాన్స్ ఇచ్చారు. ఈ సమయాన్ని ఉపయోగించుకొని భాగ్యశాలుగా అయినటువంటి వాళ్ళు గొప్ప బేహద్దుకే బేహద్దు ప్రాప్తిని, బేహద్దు శక్తుల్ని పొందగలుగుతారు. అయితే ఈ ప్రాప్తులు శక్తులు కంటికి కనిపిస్తాయా ఏంటి? కనిపించవు. ఇవి అలౌకికమైన చైతన్య శక్తులు. మీ అంతరంగంలో లోపల లోపల జరిగేటువంటి పరివర్తనకు శక్తిని ఇస్తూ ఉంటూ ఉంటాయి. మనకు సూక్ష్మ పరివర్తన కనపడదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంత జ్ఞానం విన్నా కొద్దిగా దేహాభిమానంలో స్థూల ప్రపంచంలో బంధంలోనే ఉంటూ ఉంటాం. కాబట్టి సమయాన్ని కంటే ముందే వెతుక్కుంటూ వెతుక్కుంటూ మీరు వచ్చేశారు. కాబట్టి గొప్ప ప్రాప్తిని పొందేవాళ్ళు. మరి తండ్రికి కూడా పిల్లల్ని కలుసుకోవాలని ఉంది కాబట్టే టైం ఇచ్చారు. ఇంకా తర్వాత బాపూజీ భావాతీతంగా అయిపోయారనుకోండి, పిల్లల్ని సాకారంగా కలుసుకోవాలన్న ఆలోచన ఉండదు. ఇంకా మనం అందరి యొక్క స్టేజ్ కూడా అవ్యక్తంగా అవుతుంది. బాపూజీ ఎవరు రెడీగా ఉన్నారు ఒక సెకండ్ లో వెళ్ళిపోవటానికి, కానీ పిల్లల్ని తీసుకొని వెళ్తాను అనేటి వాగ్దానం చేసిన కారణం వల్ల సాకార రూపంలో సాకారంగా ఉన్న పిల్లల్ని కలుసుకోవటం కోసం నిమిత్తమై ఉన్నారు. బేహద్ బాపుకు సికిలదే పిల్లలు మీరందరూ కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా గుణగానం చేస్తూ ఉన్నారు. ప్రపంచంలో వాళ్ళందరూ పరమాత్మని పరబ్రహ్మను మహిమ చేస్తూ గుణగానం చేస్తూ ఉంటే ఇక్కడ బేహద్ తండ్రి బేహద్ పిల్లల్ని కీర్తన చేస్తూ ఉన్నారు. భలే వెనకాల వచ్చినా సరే ఇప్పుడే వచ్చినా సరే చాలా విశేషమైన ఆత్మలు. ఎందుకని అంటే బేహద్ తండ్రిని గుర్తించడం, బేహద్ జ్ఞానాన్ని వినటం అంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆఖరి రూపం ద్వారా అనుభవం సాకార రూపంలో చేయిస్తూ ఉన్నారు.
సాకార రూపంలో మనకేం అనుభవం చేయిస్తూ ఉన్నారు? ఆకారి రూపము, అవ్యక్త స్థితి, పరమతత్వాలు, ఈ యొక్క పవర్ని అనుభవం చేయిస్తూ ఉన్నారు. చేయించటము అంటే ఎదురుగా కూర్చొని ఏదో శక్తిపాతం చేసి తెత్తి మీద చేయి పెడితే అనుభవం కాదు ఇది. మన లోపల ఉన్నటువంటి ప్రేమ ఆటోమేటిక్ గా ఆయన మీద కలిగినటువంటి భావన అదే మనకు అనుభవాన్ని చేయిస్తూ ఉంటుంది. ఇలాగా అనుభవం యొక్క ఆధారంతోటే మనం అందరికీ కూడా చెప్పగలుగుతూ ఉంటాం. సాకార రూపంలో ఇంత గొప్ప శ్రేష్ఠ స్థితిని మనం పొందగలుగుతూ ఉన్నాం. సాకారంలో పాలన తీసుకుంటూ ఉన్నాం. అది ఇప్పుడే లభిస్తూ ఉంటుంది. ఆకార రూపంలో సాకారం యొక్క అనుభవం చేసుకోవటం ఇది బుద్ధి యొక్క లగన్, దీక్ష, ప్రేమకు ప్రత్యక్ష స్వరూపం అన్నమాట. మరి ఆ తండ్రిని ఎప్పుడు చూస్తాను, ఆ తండ్రిని ఎప్పుడు కలుసుకుంటాను అనేటువంటి ప్రేమ ఉంది చూడండి. ఆ ప్రేమ అక్కడ మీకు ప్రత్యక్ష స్వరూపంగా కనపడుతూ ఉంటుంది. ఆకారంలో కూడా సాకారాన్ని మీరు చూడగలుగుతారు, సాకారంలో ఆకారాన్ని చూడగలుగుతూ ఉంటారు. అందుకే చిత్రంలో విచిత్రుణ్ణి చూడటమే చాలా గొప్పది, చరిత్రవాన్లుగా తయారు చేస్తుంది అని అంటారు. ఈ యొక్క అనుభవం అవుతూ ఉంది కదా. పిల్లల యొక్క బుద్ధి యొక్క సాక్షాత్కారం కూడా అవుతూ ఉంటాయి. బుద్ధికి పిల్లలకి సాక్షాత్కారం కూడా అవుతూ ఉంటాయి. దిలారాం బాపు సమీపంగా ఉన్నటువంటి దిల్ రూబా పిల్లలు మనసుకి ఎవరు దగ్గరగా ఉంటారు అంటే ఎవరైతే శ్రీమతానుసారంగా నడుస్తూ మరి బేహద్దు జ్ఞానం వింటూ జ్ఞాన సముద్రంలో మునుగుతూ మరి తండ్రి ప్రేమను అనుభవం చేసుకుంటూ ఉంటారు, తండ్రి హృదయంలో ఉంటారు, సేవ చేస్తూ ఉంటారు, స్థితిని చక్కగా తయారు చేసుకుని తండ్రి బాధ్యత తీసుకుంటూ ఉంటారు. అదే చేసుకున్నటువంటి వాళ్ళకి మనసు లోపల తండ్రిని ఎప్పుడు పెట్టుకునే వాళ్ళకి దిలారాం బాపుకు సమీపంలో కూడా ఉంటూ ఉంటారు. దిల్ రూబా కే దిల్ మే సదా యా గీత్ బస్తా హై. ఇలాంటి దిల్ రూబా అంటే గులాబీ పువ్వులు లాంటి మనసులో ఉన్నటువంటి పిల్లలకు సదా ఈ పాట వస్తూ ఉంటుంది. ఏమని? వాహ్ బాపూజీ వాహ్, వాహ్ మేరా బాప్, వాహ్ మేరా భాగ్య, వాహ్ వాహ్ అని. మరి ఈ పాటలు మీ మనసులో పాడుకుంటూ ఉన్నారా? వినిపిస్తుందా? మీ లోపల ఉన్నటువంటి అనహద్ నాద్ అంటే గొప్ప సంగీతం. తండ్రిని కలుసుకున్న తర్వాత ఆత్మతృప్తి చెందితే మన జీవితం ధన్యం అవుతుంది, అయిపోయింది అన్నటువంటి భావన ఉంది చూడండి. అది చాలా చాలా కూడా పాటల రూపంలో, చక్కటి సంగీతం రూపంలో మన మనసులో మ్రోగుతూ ఉంటుంది. బాప్ దాదా బేహద్దు తండ్రి, బేహద్దు ఆకారి బాపు ఇద్దరు ప్రతి ఒక్క బిడ్డను కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటారు. ఇలా అనుకోకండి, మేం బాపూజీకి జ్ఞాపకం లేదేమో, మమ్మల్ని జ్ఞాపకం చేయటం లేదేమో అనుకోవద్దు. ఈ యొక్క స్మృతి అనేది మీకు చాలా గొప్ప శక్తిని కూడా ఇస్తూ ఉంటుంది. బాపు ఒకరిని జ్ఞాపం చేశారు అంటే తప్పకుండా ఆయన నుండి శక్తి అనేది ప్రసారం అవుతూనే ఉంటది. మనకు తెలియకుండానే ఆ సమయంలో ఖుషి, పరం శాంతి, ఆనందము చాలా చక్కగా ఫీల్ అవుతూ ఉంటాం. ఏంటి ఈరోజు ఈ సమయంలో ఇంత ఆనందం కలిగిందేంటి అనుకుంటాం. అక్కడ తండ్రి మనల్ని జ్ఞాపకం చేశారు అన్నటువంటి విషయాన్ని మీరు స్మృతిలో పెట్టుకోవాలి అప్పుడు. కాబట్టి ఎవరికెంత దీనితోటి ఎవరికి ఎంత ప్రేమ ఉంటుందో అంత శక్తి కూడా వస్తుంది. ప్యార్ he power high అంటారు. ఆయన మీద ప్రేమ ఎప్పుడు కలుగుతుంది అంటే ఆయన జ్ఞానం అర్థం చేసుకొని ఆయన ఎంత కష్టపడి మన కోసం జ్ఞానం ఇస్తూ ఉన్నారు, మరి ఎంత మనని ఉద్ధరించడం కోసం, మనని పరివర్తన చేయటం కోసం, మనని మన ఒరిజినల్ స్వరూపంలోకి తీసుకుని వెళ్ళటానికి మరి కిందకు వచ్చారు అనేటువంటి విషయం మనకు అర్థమైన రోజు ఆయన మన మీద ఎంత ప్రేమ పెట్టుకున్నారో, మనం ఆయన మీద ఎంత ప్రేమ పెట్టుకోవాలో తెలుస్తూ ఉంటుంది. లేకపోతే ఈ జన్మమరణ చక్రంలోనే కొట్టుకుపోయేవాళ్ళం కదా. ఆయన దృష్టే మన మీద పడకపోతే, ఆయన సంకల్పమే మన మీద పడకపోతే, ఆయన జాలి దయే లేకపోతే మనం బురద గుంటలో ఊబిలో కూరుకుపోయేవాళ్ళం, పంచతత్వాల శరీరంలో మరి సమాధి అయిపోయేవాళ్ళం. మన తండ్రి ప్రకాశాన్ని ఇచ్చి జ్ఞానాన్ని ఇచ్చి తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా మరలా ఎంత గొప్ప వరదానం ఇస్తున్నారు అంటే ఇంకా మీరు జన్మమరణ చక్రంలోకి వచ్చేది లేదు, మళ్ళా ఈ పంచతత్వాల ప్రపంచం తయారయ్యేది లేదు. సదా మీకు అవినాశి అమరతత్వం యొక్క వారసత్వాన్ని బేహద్దు విశ్వానికి మాలిక్ లాగా తయారు చేసేటువంటి వాడిగా, బాపు వారసత్వం ఇచ్చేవాడిగా మనని మరి ఇచ్చేవారుగా ఉన్నారు. మరి ఆయన మీద ఎంత ప్రేమ ఉండాలి. ఎక్కువలో ఎక్కువ ఇప్పుడు ఈ సమయం సమాప్తం అయిపోయింది, కొద్ది సమయమే ఉంది. కాబట్టి ఈ కొద్ది సమయాన్ని మనం అందరం ఉపయోగించుకొని చక్కగా ప్రతి ఒక్క బిడ్డ బాపు దగ్గరికి చేరుకోవాలి అని అనుకోండి. ప్యార్ కమ్ హో నహీ హో సక్తా. ఇంత జ్ఞానం వింటే ఆయన మీద ప్రేమ తగ్గుతుంది అన్న మాట ఉండనే ఉండదు. అసలు ఆయన చూడకుండా ఉండలేరు, అంత ప్రేమ ఉంటుందన్నమాట. కాబట్టి బేహద్దు బాపు మన కోసం చేస్తున్నటువంటి మరి కర్తవ్యం, లక్ష్యాన్ని పెట్టుకొని ఆయన వచ్చాడు. ఇంకొక విషయం, బేహద్దు ఆకారి బాపు సదా పిల్లల యొక్క విశేషతలనే చూస్తారు, పిల్లల యొక్క బలహీనతలను చూడరు. బాపు పిల్లలకు ఒకసారి కోప్పడినా కూడా అది కూడా ప్రేమ దండన, మన్ని మార్చటం కోసం. మాయ యొక్క ప్రభావంలోకి వెళ్ళిపోతే మరి తండ్రి దండించాలి కదా, కోప్పడాలి కదా. ఇది మాయ ప్రపంచం. మరి కాల్కి కోటది హే దాగ్ రా లగేగి లగే. మాయ ప్రపంచంలో మచ్చలు ఉంటూనే ఉంటాయి. ఈ మచ్చను తొలగించాలి అంటే పాలిష్ పెట్టాలి, జ్ఞాన జలాన్ని ఇవ్వాలి, మళ్ళా శక్తిని ఇవ్వాలి, మరి దండన ఇవ్వాలి. ఇది జ్ఞాన దండన. ఎందుకంటే మనం శిక్షలు అనుభవించకుండా ఈ శిక్షణతోటి తండ్రి సమానంగా ఈ తండ్రి దగ్గరికి చేరి తండ్రి మూల స్థానానికి ఆయనతో పాటు వెళ్ళాలి అంటే మన చక్కటి జ్ఞాన పాలన అనేది రావాలి. ఇది మనం విశేషమైన ఆత్మలుగా తయారు చేస్తుంది. ఇది విశేషమైనటువంటి కర్తవ్యం. విఘ్నంలో కూడా మనం నిర్విఘ్నంగా అవుతాం, కష్టాల్లో కూడా ఈజీగా దాటుకొని వెళ్ళగలుగుతూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్క బిడ్డ ఎక్కువలో ఎక్కువ సదా ప్రేమ స్వరూపంగా ఉంటూ తండ్రిని ప్రేమించండి, తండ్రి ప్రేమను అందరికీ పంచండి. హర్ బచ్చా సదా హీ శ్రేష్ఠ హై. తండ్రి యొక్క ప్రేమ ఎలా ఉంటుందంటే నా బిడ్డలందరూ శ్రేష్టంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క స్టేజ్ని మీరు అనుభవం చేసుకుంటారు అని ఆశిస్తూ ఉన్నాము. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.